మన దేశ రాజధాని ఢిల్లీ వాయు కాలుష్యం కోరల్లో చిక్కుకుంది. ఆ కాలుష్యం నియంత్రణలోకి రావడం లేదు. ఇప్పుడు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నాలుగు వందలు ఉంది. ఈ ఏక్యూఐ నాలుగు వందలు ఉండడంతో ఢిల్లీలో జనాలు భయపడిపోతున్నారు. అధికారులు కూడా దీని మీద చాలా తీవ్రమైనటువంటి చర్చలు చేస్తున్నారు. కానీ దీన్ని ఇప్పుడు అర్జెంటుగా చర్యలు అయితే చేపట్టాలి. మిగతా నగరాలన్నీ కూడా అంటే మన చెన్నై చూసుకోండి, బెంగళూరు చూసుకోండి, హైదరాబాద్ చూసుకోండి, అలాగే విశాఖపట్నం, మైసూరు, ఇవన్నీ కూడా వందలోపే ఉన్నాయి. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఎనభై ఆరు, ఎనభై ఏడు, తొంభై లోపే. ఒక చెన్నై తొంభై నాలుగు, కానీ మిగతా బెంగళూరు, హైదరాబాద్ అయితే ఎనభై ఐదు, ఎనభై ఆరులోనే ఉన్నాయి. ఉదయం సాయంత్రం చూసుకున్నట్లయితే ఒక రెండు పాయింట్లు అటు ఇటు. కానీ ఢిల్లీ మాత్రం నాలుగు వందలు దాటిపోయింది. నాలుగు వందలు దాటిపోయిందంటే ఇది చాలా ఎక్కువ. మూడు వందలు అంటేనే తీవ్రమైనటువంటి పరిస్థితి, తీవ్రంగా పరిగణిస్తారు. అలాంటిది ఇప్పుడేమొచ్చేసి నాలుగు వందలు, రెండు వందలు దాటిపోతేనే ఆ నగరం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు చైనా మనకి ఈ యొక్క విషయంలో మేము సహాయం చేస్తాం. బీజింగ్ ఒకప్పుడు ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థాయిలో కాలుష్యం ఉంటే ఈ రోజు బీజింగ్ లో అనేక చర్యలు చేపట్టి నూట ముప్పై నాలుగుకి తీసుకొచ్చారు. ఇప్పుడు నూట ముప్పై నాలుగు అంటే నూట ముప్పై, నూట నలభై, నూట ముప్పై, నూట నలభై అటు ఇటు అవుతుంటది. అంత ట్రాఫిక్, విపరీతమైనటువంటి ట్రాఫిక్, చాలా పెద్ద సిటీ. అలాంటి సిటీలో కూడా ఇప్పుడు మేము తీసుకురాగలిగాము. అలాగే భారత్ కూడా ఈ విషయంలో మేము కొన్ని పాటించినట్లుగానే పాటిస్తే త్వరలోనే ఈ యొక్క ప్రమాదం నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా మేము చెబుతాము అని చెప్పింది చైనా కూడా. ఇప్పుడు ఆ దేశ విదేశాంగ మంత్రి కూడా స్పందించారు, మాట్లాడారు. అలాగే దౌత్య కార్యాలయం కూడా స్పందించింది. అయితే ఇప్పుడు మన దగ్గర హర్యానా, పంజాబ్ లాంటి రైతులు కూడా దీని గురించి ఆలోచించాలి. వాళ్ళు విపరీతంగా ఈ గడ్డి ఉంటది కదా, వరి ధాన్యము నూర్చిన తర్వాత వాళ్ళ గడ్డిని తగలెట్టేస్తున్నారు. అది పశువులకి వేయాల్సినటువంటి గడ్డి. మరి బహుశా అక్కడ పశువులు తినవో, లేకపోతే అది ఎక్కువైపోతుందో, లేకపోతే వీళ్ళు పశువులకి పెట్టడం లేదో తెలియదు. కానీ మొత్తానికి ఆ గడ్డిని వీళ్ళు కాల్చడమే కాకుండా ఈ కోసినప్పుడు కిందని దుప్పులు ఉంటాయి కదా, ఆ దుప్పులు కూడా ఎండిపోయిన తర్వాత వాటికి కూడా మంట పెట్టేస్తున్నారు. ఇప్పుడే ఇలా మంట పెట్టకుండా ఉండడం కోసం గవర్నమెంట్ వాళ్ళకి కొన్ని పథకాల్లో డబ్బులు కూడా ఇస్తుంది. ఒక్కొక్క ఎకరాకి ఏడు వేలు, తొమ్మిది వేలు, పదివేల రూపాయలు చొప్పున, అంటే వాళ్ళ మంట పెట్టకుండా ఉండడం కోసం వాళ్ళకి డబ్బులు ఇస్తుంటే దాన్ని మురిగించి దాన్ని గత్తంగా చేసుకొని, గతం అంటే ఎరువులుగా చేసుకోమని ఆ ప్రభుత్వాలు అయితే ప్రోత్సహించినా ఈ రైతులు మాత్రం పట్టించుకోవడం లేదు. డబ్బులు తీసుకుంటున్నారు, వీళ్ళు మాత్రం మళ్ళీ యథావిధ తదారాజు అన్నట్లుగా చేస్తున్నారు. అందుకే ఇప్పుడు కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయడానికి భారత ప్రభుత్వం కూడా ముందుకు వస్తుంది. మరి రైతులని లేదు, ఎవరైనా లేదు, దేశమే నాశనం అయిపోతుంది కదా. అందుకని వాటితో పాటు అంటే ఈ గడ్డి వల్ల ఒక ఇరవై శాతం పొల్యూషన్ వస్తే మిగతా ఇక్కడ రవాణా వల్ల కూడా వస్తుంది. దాని నుంచి కూడా ఇప్పుడు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి భారత ప్రభుత్వం ముందుకు వచ్చింది. చైనా ఏ విధంగా అయితే ఈ యొక్క పరిస్థితిని దాటిందో, సమస్యని పరిష్కరించుకుందో, భారత్ కూడా ఆ విధంగా పరిష్కరించుకోవడానికి అయితే అన్ని ప్రయత్నాలు చేస్తుంది.